om shanti. ఈరోజుటి మురళి తారీఖు మే మూడు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, రాజ్యతిలకం దిద్దుకునేందుకు స్వయాన్ని యోగ్యులుగా చేసుకోండి. ఎంతగా చదువుకుంటారో, శ్రీమతాన్ని అనుసరిస్తారో అంతగా రాజ్యతిలకం లభిస్తుంది. ప్రశ్న: ఏ స్మృతిలో ఉంటే రావణుని అసురీ స్మృతి విస్మృతి అయిపోతుంది? జవాబు: సదా మేము స్త్రీ పురుషులం కాము, మేము ఆత్మలం. మేము పెద్ద బాబా అనగా శివ బాబా నుండి చిన్న బాబా అనగా బ్రహ్మ ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నామనే స్మృతి ఉండాలి. ఈ స్మృతి రావణుని అసురీ స్మృతిని మరిపింపచేస్తుంది. మేము ఒకే తండ్రి పిల్లలము అనే స్మృతి వచ్చినంతనే రావణతనపు అనగా అసురీ స్మృతి సమాప్తమైపోతుంది. పవిత్రంగా ఉండేందుకు ఇది కూడా చాలా మంచి ఉపాయం. కానీ ఇందులో శ్రమ చేయాలి. పాట: మిమ్మల్ని పొంది మేము సర్వము పొందాము. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైనటువంటి పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, రాజ్య తిలకాన్ని ధరించేందుకు స్వయాన్ని అర్హులుగా తయారు చేసుకోవాలి. సుపుత్రులుగా అయ్యి రుజువునివ్వాలి. ప్రవర్తన చాలా రాయల్గా అనగా శ్రేష్టంగా ఉండాలి. తండ్రికి పూర్తి సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, మనము విద్యార్థులం, మనల్ని భగవంతుడే చదివిస్తున్నారు. ఈ ఖుషీతో చదువుకోవాలి. ఎప్పుడు పురుషార్థంలో వ్యాకుల పడకూడదు, నిరుత్సాహపడకూడదు. వరదానము: మీ అధికారం యొక్క స్మృతి ద్వారా త్రిమూర్తి రచనకు సహయోగులుగా అయ్యే మాస్టర్ రచయిత భవ. వివరణ: త్రిమూర్తి శక్తులు అనగా మనస్సు, బుద్ధి, సంస్కారం. మాస్టర్ రచయితలైన మీ యొక్క రచన, వీటిని మీ అధికారపు శక్తి ద్వారా సహయోగులుగా చేసుకోండి. ఎలాగైతే రాజు స్వయం కార్యం చేయకుండా ఇతరులతో చేయిస్తాడో, పనిచేసే కర్మచారులు వేరుగా ఉంటారు, అలా ఆత్మ కూడా చేయించే రాజు. చేసేవారు విశేషంగా ఈ మూడు త్రిమూర్తి శక్తులు. కనుక మాస్టర్ రచయితను అనే వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని త్రిమూర్తి శక్తులను మరియు సాకార కర్మేంద్రియాలను సరైన మార్గంలో నడిపించండి. స్లోగన్: అవ్యక్త పాలన అనే వరదానం యొక్క అధికారాన్ని తీసుకునేందుకు స్పష్టవాదిగా అవ్వండి. అవ్యక్త పాలన అనే వరదానం యొక్క అధికారాన్ని తీసుకునేందుకు స్పష్టవాదిగా అవ్వండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. వివరణ: పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం కాదు, అది పునాది. దానికి తోడు మరో నాలుగు కూడా ఉన్నాయి. క్రోధము మరియు ఇంకా దాని సాథీలు ఏవైతే ఉన్నాయో ఆ మహాభూతాలను త్యాగం చేయాలి. వాటితో పాటు చిన్న చిన్న పిల్లలు ఏవైతే అంశమాత్రం వంశమాత్రం ఉన్నాయో వాటిని కూడా త్యాగం చేయండి. అప్పుడు పవిత్రత యొక్క ఆత్మిక రాయల్టీని ధారణ చేశారని అంటారు. అచ్చా, ఓం శాంతి.